నమస్తే, welcome to hmtv digital. ఉలవలు అనగానే వాటిని పశువులకు దాణాగా పెడతారని, కొన్ని ప్రాంతాల్లో ఉలవచారు తయారు చేస్తారని మాత్రమే అనుకుంటాం. కానీ పోషకాలు పుష్కలంగా ఉండే ఈ సూపర్ ఫుడ్తో చాట్లు, వడలు వంటి మరెన్నో రకాల వంటకాలను చేసుకోవచ్చు. ఉలవల్లో సాల్యుబుల్ ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. ఈ గింజల్ని డైట్లో చేర్చుకోవడం వల్ల మలబద్ధకం, గ్యాస్ వంటి జీర్ణ సంబంధిత సమస్యలు ఎదురుకావు. ఆకలిని పెంచుతాయి, అధిక బరువును నియంత్రిస్తాయి. పైగా వీటిలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండడం వల్ల రక్తపోటు, చక్కెర వంటి వ్యాధులు అదుపులో ఉంటాయి. ఉలవల్ని కొత్త బియ్యంతో సమానంగా తీసుకుని జావ చేసుకుని తాగితే కాల్షియం లభిస్తుంది. ఎముకలకు, కండరాలకు తక్షణ శక్తి లభిస్తుంది. అలానే వీటికి యాంటీ మైక్రోబయాలజికల్ లక్షణాలు ఉండడం వల్ల గాయాలు త్వరగా మానుతాయి. ఈ గింజల్లోని ఫెనోలిక్ సమ్మేళనాలు కొలెస్ట్రాల్ను కరిగిస్తాయి. ఇవి యాంటీ లిథోజెనిక్గా పనిచేయడం వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది. అలానే ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్ వంటి వాటితో పాటు B1, B2, B6, C విటమిన్లు సమృద్ధిగా లభిస్తాయి. దీనివల్ల మాంసాహారానికి సమానంగా ప్రోటీన్లు కూడా దొరుకుతుంది. ఇది రక్తహీనతతో, ఎముకల బలహీనతతో బాధపడే మహిళలు, చిన్నారులు రోజు సూప్ తాగితే సమస్యలు తగ్గుముఖం పడతాయి. వ్యాధి నిరోధక శక్తి మెరుగ్గా పనిచేస్తుంది.